జాతీయ లోక్ అదాలత్ ద్వారా త్వరితగతిన న్యాయం పొందవచ్చని వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఉపేందర్ తెలిపారు. జాతీయ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాలతో హనుమకొండ జిల్లా కోర్టు సముదాయంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమకొండ, వరంగల్ జిల్లా జడ్జిలు కృష్ణమూర్తి, రాధాదేవి మాట్లాడుతూ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి ఉపేందర్ దూరదర్శన్తో మాట్లాడుతూ హనుమకొండ జిల్లాలో 9 బెంచీలని, వరంగల్ జిల్లాలో 12 బెంచ్లను ఏర్పాటు చేశామని, కక్షిదారులు వారి సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేసుకోవాలని కోరారు.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు మనం లోక్ అదాలత్ నిర్వహించుకోవటం, హనుమకొండ, వరంగల్ యూనిట్ల లోక్ అదాలత్ నిర్వహించుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా హనుమకొండ యూనిట్ నుంచి 9 బెంచీలు, వరంగల్ యూనిట్ నుంచి 12 బెంచీల దాకా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రాజీ చేసుకోవాల్సిన కేసెస్ అన్ని కూడా రాజీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మోటార్ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి కేసులు కానీ, సివిల్ తగాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ, ఇంకా ఎనీ మెయింటెనెన్స్ కేసెస్ కానీ, డైవర్స్ కేసెస్ కానీ అవన్నీ కూడా సెటిల్ చేయడం కోసం బెంచెస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కోర్టుల చుట్టూ తిరిగి తమ సమయాన్ని వృధా చేసుకోకుండా, పగలకి ప్రతీకారాలకి వెళ్ళి మన చిన్న జీవితాన్ని మనం వేస్ట్ చేసుకోకుండా రాజీ చేసుకొని చక్కగా చక్కని జీవితాన్ని గడపాల్సిందిగా లిటిగెంట్ పబ్లిక్ అందరికీ కోరుచున్నాం.